ఏదైతే Nizampet కార్పొరేషన్లో ఏదైతే ప్రగతి నగర్ నందు survey number one thirty four Errakunta మూడు ఎకరాల చెరువులో గత సంవత్సరం నుండి ఆక్రమణలు, అక్రమ అనుమతులు, అక్రమ నిర్మాణంపై పలుమార్లు ఇక్కడ ఉన్న స్థానికులు మేము కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. ఏదైతే హైడ్రా ఏదైతే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వ భూములు, చెరువులు, పార్కులను కాపాడుతా అని ఎన్నికలు హామీ ఇచ్చారో హామీని ఈరోజు గత ప్రభుత్వం మాటలు ఇచ్చి తప్పిన విధంగా కాకుండా ఇప్పుడున్న ముఖ్యమంత్రి అదే మాట చెప్పాడు. దానికి అనుకూలంగానే ఈవీడిఎంఎస్ను మార్చి హైడ్రాగా ఏర్పాటు చేసి హైడ్రాకు నిధులు కేటాయించి కమిషనర్గా ఒక ఐపీఎస్ ఆఫీసర్ సమర్థవంతుడైన రంగనాథ్ సార్ని ఏర్పాటు చేస్తే గత పదిహేను రోజులుగా హైదరాబాద్ చుట్టుపక్కల ప్రాంతంలో చెరువులు, పార్కులు, ప్రభుత్వ భూముల్లో కూల్చివేతలు జరుగుతూ మేము కూడా మా ఎర్రకుంట చెరువులో పూర్తిగా జైలు సర్వే చేసిళ్ళు, అక్రమ నిర్మాణాలు తేల్చిళ్ళు, చర్యలు తీసుకుంటలేరని ఆగస్టు ఒకటో తారీఖు రంగనాథ్ సార్ గారు ఫిర్యాదు చేస్తే పూర్తి వివరాలు అధికారులతో సమీక్షించుకొని నిన్న ఫీల్డ్కి వచ్చి విజిట్ చేసి చెరువులోనే ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో నిర్మాణాలు ఉన్నాయని ఆగ మేఘాల మీద, అంటే ఒక అధికారికి సమర్థవంతమైన అధికారానికి ఒక ప్రభుత్వం పూర్తి స్వేచ్ఛ ఇస్తే చెరువును కాపాడడానికి నిదర్శనమే ఎర్రకుంట చెరువు. విత్ ఇన్ ఫైవ్ అవర్స్లోనే దాన్ని డిమాలిషన్ నిర్ణయం తీసుకొని రాత్రి ఒకటిన్నర నుండి ఇప్పటికి కూడా డిమాలిషన్ చేస్తున్న పరిస్థితి. ఈ విధంగా హైడ్రా దూకుడు ప్రదర్శిస్తూ భవిష్యత్తులో ఏవైతే హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్న చెరువులు, పార్కులు, ప్రభుత్వ భూములు కాపాడడానికి హైడ్రాని మరింత సమర్థవంతంగా ఏర్పాటు చేస్తే, సమర్థవంతమైన అధికారులు ఉంటే చెరువులు, పార్కులు, ప్రభుత్వ భూములకు ఏదైతే రక్షించబడడం కాకుండా భవిష్యత్తు తరాలకు అందించడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కోరేది ఏంటంటే మరిన్ని అధికారాలు, మరింత నిధులు కేటాయించి హైడ్రాను సమర్థవంతంగా ఎలాంటి రాజకీయం కానీ తర్వాత ప్రలోభాలకు గురి కాకుండా చర్యలు తీసుకొని భవిష్యత్ తరాలకి ప్రజాస్తులు కాపాడతారని ఆశిస్తూ రంగనాథ్ గారికి మరొకసారి ధన్యవాదాలు చెప్తూ ముఖ్యమంత్రికి కూడా ఇట్లాంటి వ్యవస్థను ఏర్పాటు చేసి ఎగ్జిక్యూషన్కి అవకాశం ఇచ్చింది కాబట్టి ప్రజలందరి తరపున, Nizampet తరపున మేము ఎర్రకుంటను రక్షించినందుకు మేము ధన్యవాదాలు చెప్తూ, ఎర్రకుంటను ప్రభుత్వ అధికారులు అభివృద్ధి చేసినా పర్లేదు, లేకుంటే కాలనీ వాళ్ళకు మాకు ఇచ్చినా కూడా మేము అభివృద్ధి చేసి భవిష్యత్ తరాలు కాపాడుతామని మెచ్చుకుంటున్నాం.